ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి గువ్వల చెరువు ఘాటులో ఉన్న గుహను వీడియో దీనికి అయితే వచ్చినాం. ఒకసారి ఇక్కడ ఉన్న ప్రకృతి చూడండి, పెద్ద పెద్ద కొండలు, చాలా అద్భుతంగా ఉంది ఈ లొకేషన్ చూస్తే. అంటే పెద్ద లోయలో ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్ మనం వచ్చేసి. చూడండి, అక్కడ పెద్ద కొండలు కనిపిస్తున్నాయి కదా. ఏమొకరో పట్టు జారిందనుకో, ఇక్కడ పడిపోయినామనుకో మనిషికి ఎముక కూడా దొరకదు, అంత డేంజర్గా ఉంది గుహ వచ్చేసి. అంటే చాలా లోతుంది, మనము కింద పడిపోయే ప్రమాదం కూడా ఉంది. ఒక్కసారి ఈ స్ట్రెచర్ మనమైతే ఇటు సైడ్ వెళ్ళాలి, ఒకసారి వెళ్దాం రండి. వైడ్ యాంగిల్ పెట్టినా చూడండి, ఈ స్ట్రెచ్చర్ చూస్తే ఎంత అద్భుతంగా, ఎంత చాలా హైట్ నుంచి కింద ఉన్నాం మనము. అంటే దాదాపు డౌన్గా సాపీగా వచ్చేసి మనం కిందికి దిగుతా వచ్చేసినాం. ఓకేనా, పోదాం రండి. దగ్గరికి అయితే వచ్చేసినాం గుహ దగ్గరికి. ఈ స్ట్రెచ్చర్ అయితే చాలా అద్భుతంగా ఉందబ్బా నిజంగా. రెండు కొండల మధ్యన నడుచుకుంటా వస్తా అంటే చాలా అద్భుతంగా ఉంది. మనకు అక్కడక్కడ చిన్న చిన్న గుహలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, చిన్న చిన్న గుహలు కూడా ఉన్నాయి ఇక్కడ. నిజంగా అయితే ఇక్కడికి వచ్చినందుకు ఫుల్ హ్యాపీ బా నేనైతే. చాలా అద్భుతంగా ఉంది లొకేషన్. కాకపోతే ఎంత సంతోషంగా ఉంటుందో అంత భయంగా కూడా ఉంది, ఎందుకంటే తేనెటీగలు దాడి చేసే ప్రమాదం ఉంది ఇక్కడ. తేనెటీగలు ఉన్నాయి, దండిగా ఉన్నాయి. చిన్నగా ఇట్నే వచ్చేసిన బా. ఈ స్ట్రెచ్చర్ అయితే చాలా అద్భుతంగా ఉంది తెలుసా. మనకు స్టార్టింగ్లోనే ఒక చిన్న గుహ కనిపిస్తుంది ఇక్కడ, చూద్దాం రండి. ఇక్కడ ఉంది ఈ గుహ వచ్చేసి. కానీ మనం తీయాల్సిన గుహ వచ్చేసి ఇంకా కొద్దిగా దూరం ముందుకు పోవాలా, ముందుకు పోతే కనిపిస్తుంది. ఇక్కడ ఉంది గుహ వచ్చేసి, దగ్గరికి వచ్చి. అమ్మ పైన అటు ఉన్నాయి ఇటు ఉన్నాయి, ఉండు ఒకసారి పైకి వెళ్ళి చూసేస్తా అసలు. ఎందుకంటే పైనుంచి రాళ్ళలో నుంచి వాటర్ కారుతున్నాయి. నిజంగా ఇది గుహ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చిన్న చిన్న గుహలు ఇవన్నీ. ఆయన షహన్షా బాబా తపస్సు చేసిన కాడికి అయితే పోదాం. ఇక్కడైతే ఈ వాటర్, ఈ గుహలు వచ్చేసి వాటర్ కూడా ఉన్నాయి.
చూపినా, ఈ గుహలో వాటర్ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి వాటర్ వచ్చేసి. సరే, ఈ గుహ మనం చూపించాల్సిన పెద్ద గుహ అయితే కాదు, కొంచెం ముందుకు పోదాం రండి. ఇక్కడ కూడా ఉన్నాయి గుహలు. అరే ఇక్కడ కూడా చాలా పెద్దది ఉన్నట్టుంది చూస్తే. లేదు, ఇవన్నీ చిన్న చిన్నవి అంతే. బా ప్లేస్ అయితే భలే ఉంటుంది అబ్బా, ఒకరు పడుకోవడానికి ఉండడానికైతే భలే ఉంటుంది. కానీ ఇక్కడ చిరుతపులి తిరుగుతుందంట, ఎలుగుబంట్లు తిరుగుతాయంట, చాలా జాగ్రత్తగా ఉండమన్నారు వచ్చేటప్పుడు. రండి పోదాం రండి. స్ట్రక్చర్ అయితే సూపర్గా ఉంది అబ్బా నిజంగా. ఇక్కడంతా చూసినాం కదా, ఇదంతా ప్లేస్ అంతా. వర్షం పడింది, జారే ప్రమాదం కూడా ఉంది ఇక్కడ. మనకు గువ్వల చెరువు ఘాటు కూడా కనిపిస్తుంది చూడండి. బా చాలా అద్భుతంగా ఉంది ఈ ప్లేస్ అయితే నిజంగా. ఏమొకరో పడినాం అనుకో ఎముక కూడా దొరకదు ఇక్కడ, చెప్తాను కదా. సరే, మనకు అక్కడ దగ్గరలోనే తేనెటీగలు ఉన్నాయి, వాటి దిక్కు చూడను కూడా చూడకూడదు, చూసినామనుకో దానిలో కోపం వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ నుంచి సైడ్ వెళ్ళిపోదాం, సరేనా? Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి కడప జిల్లాలోని గువ్వలఘాటు చెరువు ఉంది కదా, ఆ ఘాటు నుంచి మనం దాదాపు ఒక 1.5 కిలోమీటర్ లోపలికి అయితే నడిచి వచ్చినాం. ఇక్కడ షహన్షా బాబా గుహ వచ్చేసి మనం వీడియో దీనికి వచ్చినాము. ఈరోజు మనతో పాటు ఇద్దరు యూట్యూబ్లో కూడా కలిసినారు. అన్న పేరు వచ్చేసి నాగ తెలుగు ట్రావెలర్, మంచి కంటెంట్ కూడా అందిస్తూ ఉంటాడు. ఒకసారి వీడియోలు చూడండి, మన దానిలో కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తా. అలాగే అన్న వచ్చేసి రాయచోటి వెంకట్. వీళ్ళిద్దరు నాకు చాలా ఏళ్ళు మొదటి స్టార్టింగ్ నుంచి మనకు పరిచయం. వీళ్ళిద్దరు అన్నోళ్ళు వచ్చేసి రెండు ఛానల్లో మంచి కంటెంట్ అందిస్తూ ఉన్నారు వీడియోలు కూడా. రెండు లింకులు కూడా డిస్క్రిప్షన్ అలాగే కామెంట్ బాక్స్లో కూడా ఇస్తా, ఒకసారి చెక్ చేయండి, మంచి వీడియోస్ ఉంటాయి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి షహన్షా బాబా గురించి చరిత్ర లేకపోతే ఆ బాబా వచ్చేసి ఇక్కడ ఆయన తపస్సు చేసుకుంటూ కొన్ని రోజుల తర్వాత వాళ్ళ ఊరి అంటే వాళ్ళ పూర్వీకులు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పినట్ట ఇక్కడ నుంచి ఈ గుహ దగ్గర నుంచి ఒక నిమ్మకాయ వేయండి ఇసిరి, అంటే ఆ నిమ్మకాయ ఎక్కడైతే పడుతుందో అక్కడ నన్ను సమాధి చేయండి అని చెప్పినారంట. ఆ నిమ్మకాయ పడిన చోటనే ఆయనను సమాధి కూడా చేసినారంట. బాబా ఏంది తపస్సు చేయడం ఏంటంటే ఆయన అంటే ఇక్కడ కూర్చో ఉన్నాడు, కూర్చొని ఇక్కడే ఉంటే ఆయన దేవుని మీద నమ్మకంతో కూర్చొని ఉన్నాడు కాబట్టి ఆయనకు ఇక్కడ ఇప్పటికి కూడా ఇక్కడే పూజలు చేస్తూ ఉన్నారు, ఓకేనా? గుహలోకి అయితే వెళ్ళిపోదాం. పైన అయితే తేనెటీగలు భయంకరంగా ఉన్నాయి, ఎప్పుడు దాడి చేస్తాయని భయంగా కూడా ఉంది మాకు. ఆల్రెడీ గుహ దగ్గరికి అయితే వచ్చినాం, కనిపిస్తుంది కదా లోపలికి ఏదో పెద్ద సొరంగ మార్గం లాగా కనిపిస్తుంది. ఒకసారి చెక్ చేసుకుందాం ఏమైనా ఉన్నాయా ఎట్టా అనేది చూసుకొని పోవాలా, డైరెక్ట్ ముద్దుగా దొరకకుండా. అంటే ఇప్పటికి కూడా పూజలు చేస్తున్నారు కాబట్టి ఇక్కడ సున్నం కూడా ఒకటి పెట్టినారు.
లోపలైతే చాలా బాగుంది. అంటే ఆయన గుర్తుగా ఇక్కడ ఏదో వాళ్ళు ముస్లిమ్స్ పద్ధతిలో అంటే ఒక దుప్పటి మాదిరి కప్పి ఉంటుంది కదా, పూజలు చేస్తా, అది కూడా ఉంది ఇక్కడ. లోపల జంతువులు కూడా వచ్చి ఉండొచ్చు, చెప్పలేం. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆయన తపస్సు చేసిన చోటనే ఇక్కడ కొన్ని ఆనవాళ్ళు కూడా మనకు కనిపిస్తున్నాయి చూడండి. ఇప్పటికి కూడా పూజలు జరుగుతానేటువంటి ఇక్కడ. కానీ ఇక్కడ కొన్ని దీపాలు కూడా పెడతాన్నారు చూడండి. మనకు ఇది దీపాలు పెట్టినట్టుగా అందరూ వస్తానేటుంది ఇక్కడికి. హిందువులు వస్తున్నారు, ముస్లిమ్స్ వస్తున్నారు, అందరూ వస్తానేటుంది. ఇదో ఊదిగడ్డలు ఉన్నాయి. గుహ అయితే పెద్దదేం కాదు, ఒక రకమైన చిన్నది. అలాగే ఇక్కడ ఇంకా కొన్ని కొన్ని పక్కన కూడా వచ్చేసి చిన్న చిన్నవి ఉంటాయి, అవి కూడా చూడొచ్చు మనము. బయట అయితే వర్షం భయంకరంగా పడుతుంది కాబట్టి నీళ్ళు కూడా వస్తున్నాయి లోపలికి. ఇక్కడ కొన్ని ఉన్నాయి ఇంకా చిన్నగా. చిన్న గుహ అయినా చాలా వేడిగా ఉంది లోపల వచ్చేసి. చీమ పుట్టలు. సో ఇక్కడి నుంచి కూడా మనము ఇక్కడి నుంచి చూస్తే మనకు చూద్దాం, ఒకసారి చెక్ చేద్దాం. బయట అయితే భయంకరమైన వర్షం పడుతుంది, ఒకసారి చూపిస్తుంది చూడండి. మనకు బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది. చూడడానికి చిన్న గుహ అయినా చాలా భయంకరంగా ఉంటుంది గుహ ఇది. అంటే చాలా హైట్లో ఉంటుంది చూడండి. చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి, మంచి ప్లేస్ ఉంటుంది బయట. చాలా కష్టంగా ఉంది. ఓహ్, చూసినారు కదా, ఒకసారి ఆ లొకేషన్ చూపి. ఈ గుహ నుంచి బయటకు వచ్చినాక భలే ఉంది కదా, మంచి లొకేషన్. మనకు గోల్ చెరువు ఘాటు కూడా కనిపిస్తూ ఉంటుంది అక్కడ. అది అక్కడ ఉండేది గోల్ చెరువు ఘాటు. అది వాహనాలు కూడా వెళ్తున్నాయి చూడండి. గోల్ చెరువు పాలు కూడా చాలా ఫేమస్ అంట, పాలకోవా. ఆ వీడియో కూడా లాస్ట్లో చూపిస్తా, భయపడకండి మీరు. ఇదో ఈ రంధ్రంలో అయితే మనం వచ్చేసినాం ఇప్పుడు. గుహలో నుంచి ఈ చిన్న రంధ్రంలో నుంచి బయటకు వచ్చినాం. ఎందుకంటే ఇక్కడ చాలా ఛాన్సేపు ఉండకూడదు, ఏమొక్కరో పడిపోయినా కూడా పడుకొని పోవాలా. సన్నటోళ్ళు కాబట్టి ఎట్నో ఒకటో దూరి వచ్చాను, కానీ లావటోళ్ళం అయితే దూరలేము. ఒకసారి కెమెరా అయినా అన్నం చూపిస్తాను మీకు, లైట్ ఆఫ్ చేసి చూడండి ఎట్లా వస్తున్నాడు అన్న. సన్నటోళ్ళం కాబట్టి మేము దూరి వస్తున్నాం, కానీ లావటోళ్ళు అయితే చాలా కష్టం దీంట్లో పడడం,
చాలా కష్టం.
చాలా కష్టంలో.
ఓ చిన్నగా చిన్న కొట్టుకునేదా, జాగ్రత్తనా.
లేదు లేదు. ఓకే.
అంతే రావడం అయితే ఇదో ఇక్కడికి వచ్చి ప్రతి సంవత్సరం ఈ గుహకు వచ్చేసి సున్నం కూడా కొడతా ఉన్నారు. మనకు అర్థమవుతుంది, చూస్తాను కదా తెల్లగా ఉంది. ఇప్పుడు వర్షం పడిందన్నా వాటర్ కూడా వస్తాయి లోపలికి రాళ్ళ మధ్యలో నుంచి. సరే బయటికి పోయి పక్కన కొన్ని ఇంకా గుహలు ఉన్నాయి, అవి కూడా చూద్దాం రండి. చిన్న రంధ్రం ఉంటుంది లోపలికి వెళ్తే. ఓకే ఫ్రెండ్స్, బయటకు వచ్చినాక కొంచెం చల్లటి గాలి ఉంటుంది, వాన వచ్చేదానా. సరేనా, పక్కన చిన్న గుహలు ఉండే చూద్దాం రండి. మనతో పాటు వచ్చిన అన్నలు కూడా వెయిట్ చేస్తున్నారు మన కోసం, ఎప్పుడు బయటకు వచ్చామా అని. ఎందుకంటే తేనెటీగలు ఉన్నాయి ఇక్కడ. నేను తేనెటీగలతో భయం ఎప్పుడు లేస్తాయని చాలా భయపడతాను నేనైతే. లాస్ట్గా వచ్చేసి మనకు ఒక చిన్న గుహ ఇక్కడ కూడా ఉంది, అది కూడా చూద్దాం రండి. ఇక్కడ జెండా కూడా ఉంది చూడండి, దర్గా మాదిరి జెండా పెట్టినారు. పెద్ద పెద్ద బండరాళ్ళ మధ్యలో ఉన్నాయి ఈ గుహలు వచ్చేసి. అంటే చాలా ఉన్నాయి ఇక్కడ గుహలు వచ్చేసి, అన్నీ చాలా లోపలికి ఉన్నాయని చెప్పలేము. చూడండి ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇక్కడ ఏదో ఇంకా వంటలు చేసి అగ్గి నిప్పులు అన్నీ వేసి ఉండారు. ఇక్కడ గబ్బిలాలు కూడా ఉన్నాయి, గబ్బిలాలు. ఇక్కడైతే కొన్ని తవ్వకాలు కూడా జరిపినారు బంగారం కోసం ఏమో. ఇక్కడ కూడా కందిరీగలు ఉన్నాయి, బంగారం కోసం ఇక్కడ కొన్ని తవ్వకాలు అయితే కూడా చేసినారు. మట్టిలో బంగారం దొరుకుతుందా ఏమబ్బా. ఓకే ఫ్రెండ్స్, చూపించేంత కాదు ఈ గుహ వచ్చేసి. ఓకేనా, వీడియో అయితే లాస్ట్ అయిపోయింది ఇది. ఓకే, వీడియో అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. అలాగే మన అన్నోళ్ళ ఛానల్స్ మటుకు ఒకసారి చెక్ చేయండి. కామెంట్ బాక్స్లో 2 లింకులు ఉన్నాయి, డిస్క్రిప్షన్లో 2 లింకులు ఉన్నాయి. అన్న వచ్చేసి రాయచోటి వెంకట్, నాగు తెలుగు ట్రావెలరు, చాలా పరిచయం మనకు. కొంచెం మన ద్వారా కొంచెం చిన్న హెల్ప్ జరిగినా కూడా అన్నలో కొంచెం బూస్ట్గా ఉంటుంది. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.
Bye bye. Bye.